నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతీయులను అత్యధికంగా బహిష్కరించిన దేశాలలో సౌదీ అరేబియా అగ్రస్థానంలో ఉంది. భారతీయులను అత్యధికంగా వెనక్కి పంపే దేశం అమెరికా కాదని చెప్పేసి వాస్తవ గణాంకాల ప్రకారం గత ఐదేళ్లలో అత్యధిక బహిష్కరణలు సౌదీ అరేబియా నుంచి జరిగాయి. ఈ వివరాలు కేంద్ర విదేశాంగ మంత్రిత్వ శాఖ మంత్రి పార్లమెంటులో వెల్లడించారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా ఎనభై ఒక్క దేశాల నుంచి ఇరవై నాలుగు వేల ఆరు వందల మందికి పైగా భారతీయులు బహిష్కరణకు గురయ్యారు. వీరిలో సౌదీ అరేబియా నుంచే పదకొండు వేల మందికి పైగా భారతీయులు దేశ బహిష్కరణకు గురైనట్లు సమాచారం. ఇదే సమయంలో అమెరికా నుంచి సుమారు మూడు వేల ఎనిమిది వందల మంది భారతీయులు వెనక్కి వచ్చారని చెప్పేసి ఈ వివరాలను కేంద్ర విదేశాంగ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ గారు డిసెంబర్ పద్దెనిమిదిన రాజ్యసభలో లిఖితపూర్వకంగా వెల్లడించారు. సౌదీ అరేబియా వంటి Gulf దేశాలలో వీసా గడువు ముగిసిన తర్వాత అక్కడే ఉండడం, సరైన వర్క్ పర్మిట్లు లేకుండా పనిచేయడం, స్థానిక కార్మిక నిబంధనలు ఉల్లంఘించడం, ఇతర సివిల్ లేదా క్రిమినల్ కేసుల్లో చిక్కుకోవడం వంటి కారణాల వల్ల భారతీయులు బహిష్కరణకు గురవుతూ ఉన్నారని చెప్పేసి Gulf దేశాలకు వలస వెళ్లే వారి బహుళ సంఖ్య తక్కువ నైపుణ్యం కలిగిన కార్మికులే ఉండడం కారణం అన్నమాట. అంటే ఎక్కువగా నైపుణ్యం లేని కార్మికులు Gulf దేశాలకు వెళుతూ ఉన్నారు. ఏజెంట్ల ద్వారా వెళ్ళి కొన్నిసార్లు చిన్న తప్పు చేయడం వల్ల కూడా బహిష్కరణలు ఎదురవుతూ ఉన్నాయని చెప్పేసి మంత్రి గారు అయితే వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా సౌదీ అరేబియా తర్వాత కువైట్ దేశం అయితే భారతీయులను ఎక్కువగా బహిష్కరించే దేశాలలో రెండవ స్థానంలో కువైట్ ఉంటే మొదటి స్థానంలో సౌదీ అరేబియా ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.